నమస్తే, JOB ASPIRANTS CHANNEL స్వాగతం. మీరు ఆరోగ్య రంగంలో ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్నారా? హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్, విశాఖపట్నంలో ల్యాబ్ మరియు రేడియాలజీ విభాగాల్లో ఉద్యోగాలు ప్రకటించబడ్డాయి. ఈ వీడియోలో అర్హతలు, జీతం, ఇంటర్వ్యూ వివరాలు మరియు అప్లికేషన్ ప్రక్రియను తెలుసుకుందాం. ల్యాబ్ విభాగం ఉద్యోగాలు. ల్యాబ్ టెక్నీషియన్. అర్హత BSc మరియు DMLT. అనుభవం కనీసం 1 సంవత్సరం. మైక్రోబయాలజీ లేదా బయోకెమిస్ట్రీ లేదా హాస్పిటల్ అనుభవం. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. జీతం 22,600 నుంచి 35,000 వరకు. ఫ్లెబోటమిస్ట్. అర్హత HSC మరియు DMLT, 50% మార్కులు ఉండాలి. అనుభవం కనీసం 1 సంవత్సరం. హాస్పిటల్ అనుభవం తప్పనిసరి. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. జీతం 19,300 నుంచి 25,000 వరకు. ల్యాబ్ అసిస్టెంట్. అర్హత HSC మరియు CMLT. అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. జీతం 19,300 నుంచి 25,000 వరకు. ఇంటర్వ్యూ వివరాలు. Walk-in Interview తేదీ మే 16, 2025, ఉదయం 9:30 నుండి 10:30 వరకు. స్థలం హోమీ భాభా cancer hospital and research centre, Aganampudi, Visakhapatnam. Breaking news. మరికొన్ని వివరాలు చూసే ముందు ఒక్క నిమిషం ఆగండి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు మంచి అవకాశం. మహిళా మరియు శిశు సంక్షేమ శాఖలో 7వ మరియు 10వ తరగతి అర్హతతో పార్ట్ టైం ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఆ ఉద్యోగాలకు మహిళలు మాత్రమే అర్హులు మరియు ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష లేదు. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా నియామకం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ, జీతం వంటి పూర్తి వివరాలకు పనున్న I button click చేయడం ద్వారా పూర్తి వీడియో చూడవచ్చు. రేడియాలజీ విభాగం ఉద్యోగాలు. టెక్నీషియన్ రేడియోడయాగ్నోసిస్. అర్హత BSc radiological imaging technology లేదా BSc లేదా బి ఫార్మసీ, 50% మార్కులు మరియు 2 సంవత్సరాల డిప్లొమా మెడికల్ ఇమేజింగ్ టెక్నాలజీ.
అనుభవం: కనీసం 1 సంవత్సరం CT MRI అనుభవం. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. జీతం 25,000 నుంచి 35,000 వరకు. రేడియేషన్ టెక్నాలజిస్ట్. అర్హత: BSc physics 55% మార్కులు మరియు PG diploma. Radiotherapy technology అనుభవం. లీనియర్ యాక్సిలరేటర్స్ అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. జీతం 25,000 నుంచి 35,000 వరకు. ఇంటర్వ్యూ వివరాలు. Walk-in Interview తేదీ మే 22, 2025, ఉదయం 9:30 నుండి 10:30 వరకు. స్థలం: హోమీ భాభా cancer hospital and research centre, Aganampudi, Visakhapatnam. అవసరమైన డాక్యుమెంట్లు: బయోడేటా, తాజా passport size photo, PAN card photocopy, అసలు సర్టిఫికేట్లు మరియు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీలు. ఇంటర్వ్యూ స్థలం: HRD department, first floor, Homi Bhabha cancer hospital and research centre, Aganampudi, Visakhapatnam. ముఖ్యమైన సూచనలు: పోస్టులు తాత్కాలికంగా ఉంటాయి. అర్హతలు మరియు అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత. అభ్యర్థులు ఇంటర్వ్యూకు సమయానికి హాజరు కావాలి. అనుభవం మరియు వయస్సు పరిమితి కొంతవరకు సడలింపు ఇవ్వబడవచ్చు. పారామెడికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరి. ఈ ఉద్యోగాలు ఆరోగ్య రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే వారికి గొప్ప అవకాశం. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వివరాలకు అధికారిక వెబ్సైట్ను డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది సందర్శించండి. ధన్యవాదాలు.